Hi ma'am,
hi అమ్మా,
లోకేష్ గారిని కలిసారా?
కలిసామ్మా.
ఏ పర్పస్ మీద వచ్చారు?
మేము నామినేటెడ్ పోస్ట్ ఒకటి, మాకు మహిళా మండలి డబ్బులు రావాలమ్మా. గత 10 సంవత్సరాల నుంచి రాలేదమ్మా. మేము డబ్బులు పెట్టుబడి పెట్టి రాలేదు. దానికోసం మా ఢిల్లీలో మినిస్టరేట్లో ఉందంట డబ్బులు. మేము వచ్చి లోకేష్ సార్కి ఇచ్చాము, ఇప్పుడు రిప్రజెంట్ ఇచ్చాము. ఆ డబ్బులు మాకు 8,19,000 చిల్లర రావాలి. మహిళా మండలికి అందరికీ చాలా మేము పార్టీకి కష్టపడతాము. నా మహిళా మండలి పేరు కూడా శ్రీ భువనేశ్వరి మహిళా మండలి. మాకు బాబు గారు అభివృద్ధి అవుతుందనే ఆనందంతోనే మేము ఈ రోజు వరకు కూడా ఉన్నాము.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
లోకేష్ గారు చాలా పనులు చేస్తాడు, యువ నాయకుడు, శక్తివంతంగా పని సాధిస్తాడు. ఏ పని రిప్రజెంట్ ఇచ్చినా దానికి సమాధానం కూడా వస్తుంది మాకు, ఆ నమ్మకం అయితే ఉంది. ఇంకా తెలుగుదేశం పార్టీ 10 సంవత్సరాలు గ్యారంటీగా ఉంటాడు మేమున్న రోజుల్లో అనుకోండి.
ఈ రోజు నుంచి ఇసుక ఫ్రీ అన్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం?
కార్యకర్తలు తెలుసమ్మా, ఫ్రీమ్మా. చాలా పేదవాళ్ళు బతుకుతారు. ఫస్ట్ కార్మికులకి ఆనందం, కార్మికులకి పని లేకుండా ఇన్ని రోజులు ఉన్నారు భవన కార్మికులు. ఇప్పుడు ఏమంటే ఇది 5 రూపాయలు అన్నా క్యాంటీన్ వల్ల 5 రూపాయలు భోజనంకి ఆనందపడుతున్నారు కార్మికులు. మేము టీఎన్టీసీలో కూడా ఉన్నాను, కార్మికులకు పనిచేస్తాను కాబట్టి కార్మికుల ఆనందం చూసి మేము ఆనందపడతాము.
గత ప్రభుత్వంలో ఇలా ఇసుక ఫ్రీగా ఇవ్వడం జరిగిందా?
లేదమ్మా, గత ప్రభుత్వంలో 10,000 15,000 మాకు ట్రక్కు. ఆ ప్రభుత్వం చేసిన ద్రోహానికి ప్రజలు బుద్ధి చెప్పారు, చాలా బాగా చెప్పారు ప్రజలు. అది ఇప్పుడు బాబు గారి పరిపాలన మీద ప్రజలకు నమ్మకం. చేస్తానని చేయకుండా ఉండరు బాబు గారు. కనీసం 10 పనులు మేము ఇచ్చినా మాకు 5-6 పనులు చేస్తున్నారు, సగం పనులు చేస్తున్నాడు. కాకపోతే ఇప్పుడు కార్యకర్తలకు బాధలు లేకుండా తీర్చితే ఇంకా బాగా అభివృద్ధి అవుతుంది.
కూటమి మొత్తం కలిసి పనులన్నీ త్వరగా చేస్తున్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం?
అవునమ్మా, పవన్ కళ్యాణ్ గారు సాధిస్తారమ్మా. ఈరోజు కూటమి బాబు గారు స్టేషన్లో ఉండేటప్పుడు మేము మాట ఇచ్చారు, ఆ మాట మీద నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ గారు చేస్తారనే నమ్మకం కూడా మాకుందమ్మా కూటమి తరపున.
బాబు గారి పరిపాలనకి జగన్ గారి పరిపాలనకి తేడా ఏంటండి?
చాలా అమ్మా, అది ఇక్కడ నేల మీద పరిపాలన జగన్ గారిది, ఈయన పరిపాలన అంతా కష్టపడి చేసే పరిపాలన బాబు గారిది. కాబట్టి అది మనం మీరు జగన్ గారు అడగడం కూడా పొరపాటే. జగన్ గారి గోరుకు కూడా, బాబు గారి గోటికి కూడా జగన్ గారు సాలరమ్మా.
Okay, thank you.
Thanks.